హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక బెల్లం అయితే దంచుతున్నారు అనమాట. దేనికోసం అనుకుంటున్నారు? అరిసెలు తయారు చేయడానికండి. ఎందుకంటే సంక్రాంతి పండుగ అయితే వచ్చేసింది కదా. సంక్రాంతి అంటేనే ఇక చుట్టాలందరూ కూడా ఒక దగ్గర చేరుకుంటారు కదండి. దూర దూర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంతూర్లకు వచ్చేసి ఇలా అందరూ కలిసి పిండి వంటలు ప్రిపేర్ చేసుకొని, అలాగే చక్కగా పూజలు పురస్కారాలు చేసుకొని, అలాగే హాయిగా హ్యాపీగా అందరూ కనుమ రోజు మంచిగా నీట్గా నాన్ వెజ్ అయితే నాన్ వెజ్, అలాగే వెజ్ అయితే వెజ్ ఐటమ్స్ చేసుకొని హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేసి తర్వాత ఎవరి ఊళ్ళకు వాళ్ళైతే తిరిగి వెళ్తారు కదా. అలాగే ఇక మేము కూడా మా సొంత ఊరికైతే వచ్చేసామండి, ఇక నాగార్జున సాగర్కి. ఇక అక్కడే ఇక మా అక్క వాళ్ళు కూడా ఉంటారు, మా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే కాబట్టి ఇక మేము ప్రతి సంక్రాంతికి కూడా వచ్చేస్తామండి సాగర్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక పాకం అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా పెద్దక్క. అండ్ మేమైతే చాలా లేత పాకం అయితే తీసుకుంటాము మాకైతే ఇప్పుడు, ఎందుకంటే అరిసెలు ఇలా ఎలా నోట్లో పెట్టుకొని తుంచగానే తునిగిపోయేలా ఉండాలన్నమాట. ఇక అలా అయితే ప్రిపేర్ చేస్తారండి మా సిస్టర్ అయితే. చూస్తున్నారు కదా, ఇక పాకం అయితే వచ్చేసిందనమాట. వచ్చేసిన తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసేసి ఇక పాకాన్ని దించి ఆ తర్వాత ఇదిగోండి ఇక పిండి అయితే కలిపేస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ అరిసెలు ప్రిపేర్ చేయడం కోసం కష్టపడుతున్నాం అనమాట అందరం కలిసి. ఇక తర్వాత ఇక మా పిల్లలు కూడా ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక స్టార్టింగ్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది కదా, ఆ తర్వాత ముందు ముందు ఉండిద్దండి తిప్పడం ఎంత కష్టంగా ఉంటుందో మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇక మేమైతే మా పిల్లల హెల్ప్ కూడా తీసుకున్నాం అనమాట. ఇక లాస్ట్లో ఇక మగ పిల్లలు అయితే కొంచెం గట్టిగా బలంగా తిప్పగలుగుతారు కాబట్టి ఇక వాళ్ళనైతే పిలిచేసామన్నమాట. అదిగోండి ఒక పట్టు పట్టేస్తున్నారు అనమాట మా చిన్నక్క కొడుకు తిప్పేస్తున్నాడు. ఇక తర్వాత లాస్ట్లో మా పెద్దక్క కొడుకు కూడా వచ్చి ఒక భర్త పడతానన్నాడండి. ఇలా మా అరిసెలకి అందరం తలా ఒక చెయ్యి అయితే వేసామన్నమాట. పిల్లలైతే ఇలా కష్టపడి తిప్పేస్తున్నారండి. అదిగోండి ఎప్పుడు వచ్చాడనమాట ఇక మా పెద్దక్క కొడుకు కూడా. ఇక అందరు కలిసి కామెడీ చేసుకుంటూ మొత్తానికైతే పిండి బాగా పాకంలో కలిసేటట్టుగా చలివిడైతే చాలా బాగా ప్రిపేర్ చేశారనమాట. మొత్తానికి ఇంకా రంగం సిద్ధం చేసేసామన్నమాట మేము అరిసెలు చేయడానికి. ఇక నూనె చిందుతుంది కదా, ఆ నూనె అంతా ఫ్లోర్ పీల్చుకోకుండా ఉండేలాగా మేమైతే పేపర్స్ అయితే వేసుకున్నాం అనమాట. అదిగోండి ఇక స్టార్టింగ్ అయితే చాలా చక్కగా చేతితోనే చేసేసుకోవచ్చు అనమాట పిండి, ఎందుకంటే వదులుగా లూజ్గా ఉంటుంది. ఇక మా అక్క అలా చేసి వేయడం, మా అమ్మ కాల్చడం, ఆ తర్వాత నేను వాటిని తీసిన వాటిని నేనైతే నూనెలో ప్రెస్ చేయడం అనమాట. ఇలా మేము ముగ్గురం కలిసి అరిసెలు అయితే ప్రిపేర్ చేసామన్నమాట. అరిసెలు అయితే చాలా బాగా పొంగాయి అనమాట. అంటే ఎవ్రీ ఇయర్ ఇలానే పొంగుతూ ఉంటాయి అనమాట. అండ్ నేను ఎవ్రీ ఇయర్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను అనమాట, సంక్రాంతి వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా. అండ్ ఆ తర్వాత చెక్కలు, మరి నెక్స్ట్ డే చెక్కలు అలాగే చక్రాలు చేసాము. బట్ అవేవి కూడా నేనైతే క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే మేమైతే మూవీకి అయితే వెళ్ళామన్నమాట పిల్లల్ని తీసుకొని. అండ్ అరిసెలు చూస్తున్నారు కదా అండి, యమ్మీ యమ్మీ అరిసెలు అయితే వచ్చేసాయి అనమాట. అలాగే మీ అందరూ కూడా పిండి వంటలు అయితే చేసుకొని ఉండుంటారు కదా. అండ్ అందరూ కూడా సంక్రాంతి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఉండుంటారు కదండి. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ మా వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ thanks అండి ఈ వీడియో వాచ్ చేసినందుకు. Thank you.